అందరికీ నమస్తే అండి. ఈ వీడియో మన రాష్ట్రంలో ఉన్న అజ్ఞానుల కోసం. అజ్ఞానులు అనేవాళ్ళు అన్ని పార్టీల్లోనూ ఉంటారు. కాకపోతే ఆ పార్టీ దురదృష్టమో ఆ పార్టీ కర్మో కానీ వైసీపీలో ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకు అనేది నేను చాలా పక్కాగా చెప్తా. అయితే అజ్ఞానుల జాబితాలో చదువుకున్న వాళ్ళు కూడా చేరడం, పొలిటికల్గా అన్నీ తెలిసిన వాళ్ళు చేరడం, కారుమూరు వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా చేరడం కొంచెం నాకు ఆశ్చర్యకరంగా ఉంది. అంటే నేను ఈ మాట అన్నాను, నేను ఫీల్ అవ్వద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. ఒక పొలిటికల్ ఫార్ములా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన సమాజం మొత్తం బతుకుతున్నది మ్యాథమెటిక్స్ మీదేగా, లెక్కల మీదే కదా. లెక్కలు బేస్మెంట్ మీదే ఇతర సబ్జెక్టులన్నీ పుట్టుకొచ్చాయి కదా, అంతే కదా. మీరు ఒక మార్కెట్కి వెళ్తారు, ఒక వంద రూపాయలు నోటు ఇస్తారు, ఒక తొంభై రూపాయలు ఏదో కొట్టుకుంటే పది రూపాయలు తిరిగి వస్తుంది. ఇది అర్థశాస్త్రం అంటారా, ఆర్థిక శాస్త్రం అంటారా, లేదా ఇంకేమైనా కామర్స్ అంటారా, లేదా మ్యాథ్స్ అంటారా? ఇవన్నీ రావాలంటే మ్యాథ్సేగా. సో దీనికి ఒక ఫార్ములా ఉంటుంది. ప్రతి మ్యాథ్ కూడా డిపెండ్స్ ఆన్ వన్ ఫార్ములా. ఒక ఫార్ములా ప్రకారమే లెక్కలు ఉంటాయి. సో మన సమాజం మొత్తం ఒక ఫార్ములా మీదే తిరుగుద్ది. అలాగే మన రాజకీయం కూడా ఒక ఫార్ములా ఉంటుంది ఖచ్చితంగా. ఆ ఫార్ములా మర్చిపోయి మాట్లాడే వాళ్ళని అజ్ఞానులు అని నేను అంటాను, నూటికి నూరు శాతం అంట. ఆ అజ్ఞానత్వం, ఆ అంధత్వం, ఆ మూఢత్వం ఎందుకు ఎలా ఉందనేది నేను ఈ వీడియోలో ప్రూవ్ చేస్తాను. అందరూ చూడండి, వీలైతే అందరూ చూడండి. చాలా సింపుల్, ఇదేమి పెద్ద లెక్క కాదు, ఒకటో తరగతి పిల్లాడికైనా అర్థమైపోద్ది. మన రాష్ట్రంలో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటారు, ఓటర్లు ఉంటారు, టీడీపీ ఓటర్లు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మంది కదా. కేవలం వీళ్ళు మాత్రమే ఓట్లేస్తే టీడీపీ అధికారంలోకి రాదు, ఎప్పుడు రాదు. వీళ్ళు మాత్రమే ఓటేస్తే రాదు. అట్ the same time ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కూడా ఉంటారండోయ్. సో ఒకప్పుడు వీళ్ళు కాంగ్రెస్ ఓటర్లుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు వైసీపీ ఓటర్లుగా మారారు. ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వీళ్ళు పక్కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు. వీళ్ళని వీళ్ళు కూడా కలలోనైనా సరే ఆ పార్టీకి ఓటేస్తామంటారు. ఈ పార్టీ ఓట్ బ్యాంక్ కూడా చెదిరిపోదు. సో ఇక్కడ అరవై నుంచి డెబ్బై శాతం మొత్తం ఈ రెండు పార్టీల ఓట్ బ్యాంకు కలిపి, కాసేపు ఈ ఓట్ బ్యాంక్ అని పక్కన పెడదాం, ఒక టెన్ పర్సెంట్ అరౌండ్ ఒక ten to fifteen percent B J P plus Janasena vote bank అనుకుందాం. అంటే ఇక్కడ జనసేన వాళ్ళు ఏం ఫీల్ అవ్వద్దు, మాకు టెన్ పర్సెంటే ఇచ్చేవేంటి అని, జస్ట్ అనుకోండి అంతే. ఎందుకంటే మీకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది జనసేనకు వచ్చింది సిక్స్ పర్సెంట్, మొన్న ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఇది ఎంత అని ఖచ్చితంగా లెక్కేయలేం. కానీ అరౌండ్ ఒక ten to twelve fifteen percent ఎంతైనా అనుకోవచ్చు. అందుకే నేను అరౌండ్ ఒక ten to fifteen percent Janasena party plus బీజేపీకి వీళ్ళకి వేసాను ఈ ఫార్ములా. ఈ ఇవన్నీ ఈ మూడు మిగిలిపోగా, అంటే రాజకీయ పక్షాల ఓట్లన్నీ మిగిలిపోగా మన రాష్ట్రంలో అరౌండ్ ఒక twenty five percent neutral vote bank ఉంది. వీళ్ళు తటస్థ ఓటర్లు. ఈ తటస్థ ఓటర్లు ఏ వర్గాల్లో ఉంటారంటే ఉద్యోగులు, విద్యార్థులు, ప్లస్ యూత్ ఎక్కువగా యూత్ ప్లస్ చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఎడ్యుకేటెడ్ వర్గాల్లో ఉంటారు. ఎడ్యుకేటెడ్ ప్లస్ ట్యాక్స్ పేయర్స్, ఈ వర్గాల్లో ఎక్కువగా ఈ నేను చెప్పిన ఈ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం న్యూట్రల్ వర్గాలు ఉంటారు. వీళ్ళు ఖచ్చితంగా న్యూట్రల్ వర్గాలు అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళలో కూడా రాజకీయ చైతన్యం ఉంటుంది, వీళ్ళలో రాజకీయ చైతన్యం ఉంటుంది. ఆలోచిస్తారు, రాష్ట్రంలో జరుగుతున్నాయి, సమాజంలో జరుగుతున్నాయి పరిశీలిస్తారు, నిశితంగా గమనిస్తారు, ఆలోచిస్తారు. ఆలోచించి రాష్ట్రంలో ఏమైనా చెత్త పాలన జరుగుతుంటే వాళ్ళని అసహ్యించుకుంటారు, వాళ్ళని వ్యతిరేకిస్తారు. రాష్ట్రంలో పాల పరిపాలన బాగాలేదు అనుకోండి, వీళ్ళు ముందే గమనించేస్తారు. ఈ వర్గాలు మనం ఏదైతే చెప్పుకున్నామో వీళ్ళకి ముందే అర్థమైపోద్ది, పలానా ప్రభుత్వం అధికారంలోకి, పలానా పార్టీ అధికారంలోకి వచ్చింది, సో వీళ్ళ పరిపాలన బాగోలేదు అని ముందే అర్థమైపోద్ది. ఇందులో ఎవడో ఒకడు బాగా చైతన్యవంతుడు ఉంటాడు, వీళ్ళలో బాగా చైతన్యంగా ఉండేవాడు ఉంటాడు. వాడు ఒక జర్నలిస్ట్గా ఉంటే ఆ పార్టీకి ఆ ప్రభుత్వానికి డేంజరే. వాడే నేను, వాడే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వీళ్ళ నుంచి పుట్టుకొచ్చిన వాడిని నేను. సో ఇప్పుడు కూడా వీళ్ళ నుంచి పుట్టుకొచ్చిన వాడినే నేను, ఈ వర్గాలకు చెందిన వాడినే నేను. ఈ వర్గాలు వైసీపీ వాళ్ళ కర్మ ఏంటంటే, వాళ్ళ అజ్ఞానం ఎక్కడుందంటే, ఈ వర్గాలను ఇప్పుడు ఈ ఇరవై ఇరవై ఐదు శాతం వర్గాలు ఉన్నారే వాళ్ళను కూడా టీడీపీకి అంటగట్టేస్తున్నారు. వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసిన తప్పులను వీళ్ళు మాట్లాడారు అనుకోండి, ఆ మీరు టీడీపీ వాళ్ళు అంటున్నారు. అంటే వీళ్ళ ఓట్లు మీకు వద్దా? వీళ్ళు వీళ్ళ అభిమానం మీరు గెలుచుకోరా? అంటే మీకు మీకున్న ముప్పై ముప్పై ఐదు శాతం ఓట్లు చాలా. మీకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా టీడీపీ వాడంటే మీకు వ్యతిరేకంగా వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ టీడీపీ వాళ్ళంటే మీరు జీవితంలో అధికారంలోకి రాలేరు కదా. మీకున్న ముప్పై ఐదు ముప్పై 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 ఐదు శాతంతో మీరు ఏం సాధించగలరు ఈ రాష్ట్రంలో? బహుశా రేపు పొద్దున్న పదకొండు కూడా ఉండవు. ఓటింగ్ శాతం అలాగే ఉంటుంది, కానీ సీట్లు పడిపోతాయి. ఓటింగ్ శాతం ఉంటుంది. ఇప్పుడు చూడండి, బీఎస్పీ పార్టీ ఉత్తరప్రదేశ్లో పదమూడు శాతం పదిహేను శాతం ఓటింగ్ ఉంది, ఒక్క ఎమ్మెల్యే సీట్ ఉంది, ఒకే ఒకటి ఉంది. సో అలా కొన్ని పార్టీలు కాలగర్భంలో కలిసిపోయాయి, ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది కానీ సీట్లు ఉండవు. ఇప్పుడు వామపక్షాలకు కూడా అంతే, కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ కూడా అంతే. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అంతేగా, ఓటింగ్ పర్సంటేజ్ అరౌండ్ ఒక సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, కానీ సీట్లు ఉండవు. సో రేపు పొద్దున వైసీపీకి కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఒక థర్టీ ట్వంటీ ఫైవ్కి పడిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఈ ఫార్ములా కామన్ సెన్స్తో ఈ ఫార్ములాని మర్చిపోతున్నారు. రాష్ట్రంలో నేను చెప్పిన ఈ వర్గాలు రెండు వేల ఇరవై నుంచే మీ ప్రభుత్వాన్ని అసహ్యించుకోవడం మొదలుపెట్టారు. ఫర్ your kind information, ఎడ్యుకేటెడ్ పీపుల్, ఉద్యోగులు, విద్యార్థులు, అన్ఎంప్లాయిడ్ యూత్, ట్యాక్స్ పేయర్స్, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనను రెండు వేల ఇరవై నుంచి అసహ్యించుకోవడం మొదలుపెట్టారు. ఎందుకు అసహ్యించుకున్నారు? వీళ్ళకేంటి నొప్పి అంటారా? రాజధాని ఎవడు మార్చమన్నాడు? రాజధాని ఎందుకు మార్చారు మీరు? ఎవడు మార్చమన్నాడు? నిమ్మగడ్డ రమేష్ కుమార్ స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేశామని నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఎవడు డిస్టర్బ్ చేయమన్నాడు? అది చట్టవిరుద్ధమేగా. మాస్కులు అడిగినందుకు నర్సీపట్నం వైద్యుడు సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని ఎవడు చంపమన్నాడు? మాస్క్ లేకుండా తిరిగినందుకు చీరాల్లో కిరణ్ అనే యువకుడిని ఎవడు చంపమన్నాడు? సో ఇవన్నీ వైసీపీ అధికారంలోకి వచ్చిన వన్ ఇయర్లోనే జరిగిపోయినాయి. అసలు ప్రజావేదిక ఎవడు కోల్చమన్నాడు? దానికి ఏమిటి నొప్పి? అదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి డ్యాన్స్ చేస్తుందా? నే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా ఎగతాళి చేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నొప్పా ఆ ప్రజావేదిక అక్కడ ఉంటే? ఎవడు కోల్చమన్నాడు? ఇవన్నీ ప్రజలు ఆలోచించారు. ఇవన్నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆలోచించారు. పర్టికులర్గా ఈ ఇరవై ఇరవై ఐదు శాతం మంది ఆలోచించారు. వాడి నుంచి పుట్టుకొచ్చినోడిని నేను, ఆ వర్గం నుంచి పుట్టుకొచ్చినోడిని నేను. నాకేమి టీడీపీలో బంధువులు లేరు, నాకేమి వైసీపీలో శత్రువులు లేరు. ఫార్ములా మర్చిపోయి మాట్లాడుతున్నారు. సరే, ఇది నాకేమో నష్టం కాదు. మీరు జీవితాంతం తలకిందులుగా తపస్సు చేసినా మీ ఐడియాలజీ మార్చుకోకపోతే, మీ అజ్ఞానం నుంచి బయటకు రాకపోతే మీరు జీవితంలో అధికారంలోకి రారు. తెలుగుదేశం పార్టీ మరీ మహాపాపకార్యాలు చేస్తే, టీడీపీ కూటమి ప్రభుత్వం మరీ విపరీతమైన వికృతాలు చేసి విపరీతమైన వ్యతిరేకత మూటగట్టుకుంటే మీ అదృష్టం బాగుండి మీరు అధికారంలోకి వస్తే రావాలి తప్ప, ఇలాగే అంధత్వంతో ఉంటే, ఇలాగే మూఢత్వంతో ఉంటే, ఇలాగే అజ్ఞానంతో ఉంటే ఒక పది ఎన్నికలైనా, ఏది సీమరాజా అంటాడు మీకు రెండు వేల ముప్పై తొమ్మిదిలో మీరు అధికారంలోకి వస్తారు, రెండు వేల ముప్పై తొమ్మిది కాదు రెండు వేల డెబ్బై తొమ్మిది వచ్చినా రారు. ఇలా ఇదే ఆలోచనతో ఉంటాయి, ఇదే ఐడియాలజీతో ఉంటాయి. నోట్ my words, మీరు న్యూట్రల్ వర్గాలకు దగ్గర అవ్వాలి. మీ ఓట్ బ్యాంక్ మీకు ఉంది, ఏది ఈ ముప్పై ముప్పై ఐదు శాతం మీకు ఉంది. మీరు అంతసేపు వాళ్ళని సాటిస్ఫై చేయడానికి, వాళ్ళని భ్రమలో దించడానికి, వాళ్ళని నమ్మించడానికి, వాళ్ళు ఆల్రెడీ మీతోనే ఉన్నారా బాబు, వాళ్ళని నమ్మించడం ఏంటి? మీరు వీళ్ళ కోసం కదా పోకలాడాలి. మీకు కావాల్సింది ఈ ఓట్లు కదా. మీకున్న ముప్పై ముప్పై ఐదు శాతానికి ఈ ఓట్లు తోడైతేనే కదా మీరు గెలుస్తారు. ఈ ఓట్లలో అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళు గెలుస్తారు. అది ఫార్ములా. రాష్ట్రంలో ఉన్న న్యూట్రల్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అందులో సెవెంటీ టు సెవెంటీ పర్సెంట్ ఎవరికైతే వస్తారు గెలు వస్తాయో వాళ్ళు గెలుస్తారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వీళ్ళకి వచ్చాయి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళకి వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వీళ్ళకి భారీగా వచ్చాయి. వీళ్ళకి ప్లస్ ఈ మూడు వర్గాలు కలిసిపోయారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. సో వైసీపీలో ఉన్న వాళ్ళు ఈ ఫార్ములా మర్చిపోయి ఎంతసేపు వాళ్ళని నమ్మించడానికి, వాళ్ళని మభ్యపెట్టడానికి, వాళ్ళు ఆల్రెడీ మీతోనే ఉన్నారు, వీళ్ళనేమో మభ్య పెట్టలేరు. మీరు తలకిందులుగా తపస్సు చేసినా వీళ్ళని మభ్య పెట్టలేరు. ఇదిగో వీళ్ళు ఉన్నారే, వీళ్ళని మభ్య పెట్టలేరు.
వీళ్ళలో కూడా ఒక twenty to twenty five percent అజ్ఞానులు ఉంటే ఉంటారు. వీళ్ళలో కూడా ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు, ఆ విద్యార్థులు, యూత్, ట్యాక్స్ పేయర్స్, డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, వాళ్ళు వీళ్ళు, వీళ్ళలో కూడా చదువుకున్న వాళ్ళు కొంతమంది మభ్యపడితే మభ్యపడవచ్చు కాక. సో వీళ్ళందరూ నూటికి నూరు శాతం న్యూట్రల్ అని నేను చెప్పట్లా. వీళ్ళల్లో కూడా ఒక twenty percent Y C P Y C P వైపు ఉండొచ్చు, ఒక ట్వంటీ పర్సెంట్ టీడీపీ జనసేన వైపు ఉండొచ్చు, ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ న్యూట్రల్గా ఉంటారు ఈ వర్గాల్లో. అంటే ఎక్కువ తటస్థంగా ఉండేది ఈ వర్గాలే. సో వీళ్ళని మీరు మభ్యపెట్టలేరు. మీ సాక్షిలో రాసే పనికిమాలిన వార్తల ద్వారానో, మీ సాక్షిలో వచ్చే పనికిమాలిన డిబేట్ల ద్వారానో, మీ వైసీపీ మీడియాలో వచ్చే ఆ వార్తల ద్వారానో మీరు వీళ్ళని మభ్యపెట్టలేరు. వీళ్ళకి నిజాలు కావాలి. ఆ నిజాలు చెప్పడానికి వచ్చినవాడిని నేను. నా ఛానల్కు ఉన్న సబ్స్క్రైబర్స్ వీళ్ళు. అందులారా ఇంకంత పచ్చిగా నేను ఇంకా చెప్పాలంటే బోల్డ్ చెప్పొచ్చు, కానీ యాక్చువల్ నేను ఎప్పుడు వాడే పదం ఒకటి ఉంది, గొర్రెల్లారా అని. అది ఎందుకో అనడానికి నాకు మనసు ఒప్పట్లేదు, అనట్లేదు, ఆ పదం అనట్లేదు. ఎవరు కూడా ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకోవద్దు. ఆ నన్నే ఈడన్నాడు నన్నే ఈడన్నాడు అని ఎవరు అనుకోవద్దు. అది మీకు మీరు అనుకుంటే ఎవరేం చేయలేరు. సో అజ్ఞానులారా అందులారా అని మాత్రమే నేను అంటా. ఇది చాలా సింపుల్గా బోర్డు మీద ఒకటో తరగతి పిల్లలకి చెప్పిన లెక్క చెప్పాను. సో మీకు వీలైతే ఈ వీడియోని జగన్మోహన్ రెడ్డి గారికైనా చూపించండి. నిజంగా సీరియస్గా చెప్తున్నా, ఈ వీడియోని వైసీపీ వాళ్ళు ఎవరైనా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికైనా చూపించండి, లేదా ఆ పార్టీలో ఎవరైనా సరే దీని గురించి ఆలోచించండి. మీకు కావాల్సిన ఓట్లు ఇవి, వీళ్ళకి మభ్యపెట్టొద్దు. వీళ్ళకి మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు చేసిన నష్టం నుంచి క్షమాపణలు కోరండి. మేము రాష్ట్రాన్ని నాశనం చేసాం ఐదేళ్ళు, మళ్ళీ మేము అలా చెయ్యం, మా తప్పులు మేము తెలుసుకున్నాం, మేము రాజధాని విషయంలో చేసిన తప్పులు తెలుసుకున్నాం, అభివృద్ధి లేకపోవడాన్ని మేము తెలుసుకున్నాం, ప్రజావేదిక కూల్చడం తప్పే మేము తెలుసుకున్నాం, డాక్టర్ సుధాకర్ని చంపడం తప్పే మేము తెలుసుకున్నాం, మా అరాచకాలను మేము ఒప్పుకుంటున్నాం, మళ్ళీ మేము అలా చెయ్యం, దయచేసి క్షమించండి అని చెప్పి ప్రజల్లోకి రండి, ప్రజల్లో తిరగండి, చైతన్యవంతులు అవ్వండి. అప్పుడు మీకున్న ఈ ముప్పై ముప్పై ఐదు శాతానికి వీళ్ళు తోడవుతారేమో. అంతే తప్ప ఊరికూరికే డిబేట్లో కూర్చొని వాగడం చాలా పద్ధతిగా, చాలా పచ్చిగా, చాలా క్లియర్గా చెప్పాను. ఇంతకన్నా ఓపెన్గా అర్థమయ్యేలా ఎవడూ చెప్పలేడు. ఇంకా ఇప్పటికీ వితండవాదం చేస్తారా? మీ కర్మ, మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. Thank you.